చూపవా దారి చూపవా కానవా దారి కానవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా, నడవజాలనే నేను నడవజాలను, నడవజాలనే నేను నడవజాలను. ప్రాణేశ్వరా, నవనాథ గోవిందా,
మా కొలందేవి. అవును భార్య. మా కొలందేవి.
మల్లయ్య పుర నివాస కరుణ కటాక్షముగా నీ పూజకు పూలు తెచ్చే భాగ్యము మాకీయవా. దారి చూపిన మనసు పరవశింపజేయవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా, నడవజాలనే నేను నడవజాలను, నడవజాలనే.
అవును భార్య. మా కొలందేవి.
గోవిందా, అరణ్యవాసమన నా మరువుల కష్టాలకు చెడిపడేస్తారా?
అవును భార్య. అది ఏమిటి భార్య కొలందేవి?
గోవిందా, నడవలేను నేను నడవలేను నా ప్రాణనాథ,
అలాగనే భార్య.
నా ప్రాణనాథ.
ఏమిటి బామా?
గోవిందా, నడచిన కాలు పప్పులు నిలవాలేను
ఏమిటి బామా కొలందేవి?
నా ప్రాణనాథ. గోవిందా, ఓ ప్రాణేశ్వర, వాడనొచ్చాలి, నేను నడవాలేను.
బామా
నేను నడవాలేను.
చూసిన కన్నుల మైకమొచ్చని నేను నడవాలి. నా ప్రాణాలత గోవిందా. ఎంత మాత్రము నడవజాలాలు తీరవిలోన నా ప్రాణాలత. గోవిందా. ప్రాణేశ్వరా, నడిచిన కాళ్ళనే తడబడుతున్నాయి, ఊపిన చేతులైన వాదలు వస్తున్నాయి, చూసిన నా కన్నులైన మైకం వస్తున్నాయి.
ఆ మాత్రం దేవి. అవును భార్య. అవును. అవునా భార్య?
ఇటువంటి అరణ్యవాసమున ఏ మాత్రం మీ ఎంట నడవసాలలేదు ప్రాణేశ్వరా.
అవును. భామకులందేవి, ఈ యొక్క అరణ్యమార్గం నా వెంట నడవలేకున్నావా?
ప్రాణేశ్వరా, అవును నాథ,
చూడు, అక్కడ కనిపించే తార వృక్షం ఉంది. ఆ వృక్షం వద్ద వెళ్ళి కాసేపు పావులిచ్చి ఆ తర్వాత బయలుదేద్దామమ్మా.
అలాగనే నాత.
అలాగనే భార్య. ఓ తలారి, తలారి, ఈ యొక్క అరణ్యమార్గంలో కాసేపు పావులిచ్చి ఆ తర్వాత బయలుదేరుతాము.
ఏంపా
నీ యొక్క మహత్తరం ఎందు కాపలా ఉండవయ్యా.
ఇట్లా మాటలకే నాకు రేగేదే కాదు. మీరిద్దరు పండుకుని నేను కాపలా కాసేదా?
అవును తలారి, ఏం చేస్తావుగా?
అట్లాడొద్దాడా?
ఏ ఇంకేమే?
పదా చెరువు పక్కన పడుకుని
ఏయ్ చూడు, భయం లేకుండా ఉండాలి.
మళ్ళా పాటకి అని పాడతాడు ఎవరు? పాడా?
ఏయ్, నీ యొక్క మహత్వం కబర్దర్గా కాపలా ఉండు.
ఓ నేనున్న సమయం నాకు భీమా
ఏమి నీకు? ఏయ్, ఏం భీమా?
స్టోర్ భీమా భయం పంటే
ఏయ్, కొండ రెడ్డి ఉండగా నీకెందుకు భయము?
కొండ అంతా నువ్వు ఉంటే కొండ కింద మీ తాత ఉంటాడా?
ఏయ్ చూడు, ఈ యొక్క చంద్ర చూసుకుని కాపలా ఉండు.
చంద్రానికి ఎంత జంపు ఉంది అంపా? మాకు రామేశ్వరం మీద శనేశ్వరం తప్పదురా. అదే రాత్రి బోర్ల వందల వందల మంది ఉండ్రి లెక్క కిసిక్రమని అంటే మా రెడ్డి వారి అంతే.
నీ
మరణాన్ని అలనాటి కాలంలో ఆడ బాల సంతాన కొరకు శ్రీమన్ శీలమకొండ చిన్నాగుడి దంపతులు ఎన్నో నోముల్లో చేయంగా పూజ చేసి ఆఖరికి అడవుల్లో కష్టాలు పాలవుతుంటే ఇలా నాటి కాలంలో ఆడబిడ్డ పుట్టగానే చాలా భారంగా భావిస్తున్నారు. చెత్త కుప్పలో పడవేస్తున్నారు. చెత్త కుప్పలో పడవేసిన ఆడబిడ్డలు పెరిగి వాళ్ళ తల్లి తండ్రి ఎవరో తెలియక ఏ విధంగా దుఃఖిస్తున్నారంటే, చెత్త కుప్పలో నన్ను పడవేసిన అమ్మ క్షేమమా, అమ్మ క్షేమమా.
కడుపులోనే ఆడబిడ్డల పుట్టుకలేరమా నా పాపమా, చెత్త కుప్పలో నన్ను పడవేసిన అమ్మ చేమమా. నా పాపమా, అమ్మకున్న ప్రేమ అవలీల నాయాడ లేదంటారమ్మా, లేదంటారమ్మా. నన్ను అమ్మలేని దాన్ని చేసిన నిన్ను నందునమ్మా, నిన్ను నందునమ్మా. మనసులోని నన్నునా, అసలు మనసులో నన్నునా, వస్తా చూడను, నిన్ను చెప్పకుండా తింటను, ఎప్పుడైనా చెప్పను, ఎప్పుడైనా వస్తాను నీ కన్నని పేరు కన్నులో చెత్తపట్టులో నన్ను పడవేసిన అమ్మ క్షేమమా, అమ్మ క్షేమమా, నీ కడుపులోని ఆడబిడ్డల పుట్టుకలేమా నా పాపమా. బిడ్డల కోసం వచ్చి గోరక బిడిచి వచ్చేది నేల ముండ పోయినేని. ఎప్పటికైతే అమ్మడాలు బిడ్డలు పడతారు అట్లా ఏటుకుంటే. ఇట్లా కాదు ఉండండి.
ఏం జరిగింది ఇక్కడ?
ఏమైంది? సెల్లు స్విచ్ ఆఫ్ అయిపోయింది పా.
ఏయ్ ఏమట్లా?
ఏమో నువ్వే చూసుకోవాలా.
ఏయ్ చూడు, ఈ యొక్క అడవుల పేరొచ్చింది చాలా హాయిగా నిద్రస్తున్నారు.
అవునవునులే,
జాగ్రత్త కాపలా ఉండు.
ఆయనమే అప్పుడప్పుడు కాలు చేస్తా ఉంటే బిడ్డలు అవుతారా?
సరేనా?
లేదంటే ఆయన శంకరమామను మమ్మల్ని మళ్ళీ చెయ్యి తెలుస్తుంది, నేరుగా వచ్చేస్తాడు ఇంటికాటికే. అరే ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నేను దిగులు పడకమ్మా, ఆడపిల్లనమ్మా నేను. అరే అత్తన పుట్టనని అమ్మ కష్టంగా నట్టున్నారా, ఈ బాధ లోకములో అమ్మ హీనంగా చూస్తున్నారా, ఆడపిల్లలు అంటున్నారా, అమ్మ పాడుగా తిడుతున్నారా, అత్తన పుట్టిన కృష్ణుడేమో దేవుడిని అంటున్నారా, నన్ను పాడుగా తిడుతున్నారా, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నేను దిగులు పడకమ్మా.
6 పలక పలక బట్టి అమ్మ బడికి పోతుంటే ఆడపిల్లైనందుకు అమ్మ చదివెందుకు అంటున్నారా, చదివెందుకు అంటున్నారా అమ్మ చదివెందుకు అంటున్నారా? చదువుల తల్లి సరస్వతి కవి ఆడది కాదమ్మా, నాకమ్మ చదివెందుకు అంటున్నారా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని బాధపడకమ్మా నీవు అష్టంగా పుట్టానని ఎదుగెత్తిన ముక్కుసి అమ్మ ఏడుస్తున్నావా? లక్షల కట్టాలు అమ్మ ఎట్లా ఇస్తానని కడుపులోని ఆడబిడ్డ తల్లి కరగబెట్టున్నావా? ఆడబిడ్డలను ఒక్కనుకుంటే సృష్టికి మూలముది, రేపున్న కొలతకి మార్గముది. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని బాధపడకమ్మా నీవు తిరుగుతున్నమ్మా, బాధపడకమ్మా నేను భద్రి పరకమ్మా, మోటు పరకమ్మా నేను ఎన్ను పరకమ్మా. ఓడి మొగ్గు గొరక పెట్టి పడిపోయే. ఎట్లయితే కాదు ఒడిసెత్తట్లే.
ఏమెత్తరా అని ఈ కడవ భవించింటే చాలా హాయిగా చూస్తుంది చూడు. ఏ నా రే నా
ఏమాయో ఏమోప్ప, 6 మంది నీకేనా?
ఏమిరా ఏమంటారు ఏమనుకున్నావు?
ఏమి లేదు. ఏమే
చూడు, నా యొక్క భార్య యొక్క వచ్చింది, కాస్త వెళ్ళేపోయినా లేపు, వెళ్ళే
అవును అయ్యమ్మంగా నిద్ర లేలా?
లేలా లేపు. ఎట్లా లేపేది నువ్వు?
మీరు రెడ్డారు కదా, దూరం మీ లేపుతాండా.
ఏ నేను లేపుతా చూడు. ఏయ్ ఏమే లే, అట్లా లేపరా.
ఏమే
ఏం నీళ్ళు లేపితే అట్లా లేస్తావా?
ఏంది ఏమే
ఏ రెడ్డి వారు మేమెక్కడా, తక్కువ వాళ్ళు మేమెక్కడా? అమ్మగారు లేదు చెప్పు, లేపు.
ఉండు లేపుతా ఉండు. అమ్మ బాగా కిందకి తిప్పులేసిందే. ఇవాళ అమ్మ తలకాయ కింద వేసేసిందే.
ఏమో చూడరా.
మా కొండమ్మ కన్ను తెరుచు. ఏమో
లేదా?
కూర్చొని చచ్చిపోయినట్లుంది.
చూడు,
తెల్లారిపోయింది బాబు.
కొబ్బరి చెప్పన్న పెట్టుకొని చేయకూడదా?
ఏయ్ బిడ్డ, తెల్లారిపోయింది బాబు.
ఒట్టిపోయిన అవన్నీ మేలు.
అయ్యా బిడ్డ, వెళ్ళిపోయిన పాలన్నీ నీకు పిండి పిండి కోడి వచ్చా నా కొడుక.
30 మంది బిడ్డలు మాకు. భామా కొందేవి, ఏమిటి?
ప్రణేశ్వరా.